ఏపీ రాజధాని విశాఖపట్నం కాబోతుందా, మార్చి నుంచి పాలనకు సిద్ధం అవుతుందా అనే సంకేతాలకు బలం చేకూరుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వేదికగా ఏపీ గ్లోబల్ ఇన్వెస్టర్స్ సదస్సులో సంచలన వ్యాఖ్యలు చేశారు. మా రాజధాని విశాఖపట్నానికి త్వరలో నేను షిఫ్ట్ అవుతున్నానని చేసిన కీలక వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. రాజధాని అంశంపై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా అమరావతి ప్రతినిధి కృష్ణ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఒక సంచలన వ్యాఖ్యలు అయితే బయటకు వస్తుంది. ముఖ్యమంత్రి ఏపీ గ్లోబల్ బిజినెస్ సమ్మిట్లో జరిగినటువంటి ఒక సమావేశంలో, కర్టన్ రైజర్ సమావేశంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు ఏపీ రాజధాని విషయంలో. ఈ రోజు జరుగుతున్నటువంటి ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఆ సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి ఏపీ రాజధానిపై కీలక తీర్పు అయితే మరి కాసేపట్లో అయితే వెలువడే ఒక వీలైతే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఢిల్లీలో జరుగుతున్నటువంటి కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ ఏదైతే ఏపీ గ్లోబల్ సమ్మిట్లో ప్రోగ్రాంలో అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే అమరావతి ఏదైతే రాజధాని విషయంలో అయితే చేసినట్టు మనకి స్పష్టంగా తెలుస్తుంది. రాబోయే మార్చి నుంచి అమరా ఏదైతే రాజధాని ఉందో ఏపీ రాజధాని విశాఖ కేంద్రంగా ప్రారంభం కాబోతుంది. నేను కూడా విశాఖపట్నంలో నివాస గృహం ఏర్పాటు చేసుకోవడానికి సన్నాహాలు చేస్తున్నాను. రాబోయే మార్చి నుంచి విశాఖపట్నం రాజధానిగా కొనసాగుతుంది. మీరంతా కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టాలి. మీకు అందరికీ కూడా అన్ని అవకాశాలు అన్ని ఒక ఇవన్నీ కల్పించడానికి సిద్ధంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మీరంతా కూడా చేయూతనివ్వాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడం చూసాం. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో కీలకంగా మారిపోయి రాజకీయంగా రాజ రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ సర్కిల్లో కీలకంగా మారే అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటికే ప్రతిపక్షాలు కూడా దీనిపైన గగ్గోలు పెడుతున్నారు. కానీ ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఆ రాజధానిగా అమరావతి ఉండ అమరావతి ఉంటుందా లేకపోతే విశాఖపట్నం వెళ్తుందా అనే ఒక డైలమాలో ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటివరకు అయితే వేచి చూసిన పరిస్థితి అయితే చూసాం. కానీ ముఖ్యమంత్రి చేసినటువంటి ఈరోజు వ్యాఖ్యలు చూసుకుంటున్నది ఒక దుమారాన్ని రేపుతున్నట్లయితే కనిపిస్తుంది. విశాఖపట్నం రాజధానికి తరలి వెళ్ళిపోతుందా అనే ఒక ఆలోచన విధానంగా అయితే మనకు కనపడుతుంది. ఈరోజు తీర్పు ఆ తీర్పుని ముందే రాజ జగన్మోహన్ రెడ్డి ముందేగానే చెప్పేశారా అనే ఒక కోణంలో కూడా ఈరోజు ఒక విజయవాడ కేంద్రంగా ఒక చర్చ అయితే నడుస్తున్నట్లయితే మనం చూస్తూనే ఉన్నాం. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే పెను సంచలనంగా మారాయి. మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్లో ఒక ఏదైతే రాజధాని అమరావతి విషయంలో అయితే సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు అయితే ఇవ్వబోతుంది. అమరావతి రాజధాని మాత్రం ఒకటే ఉండాలి, లేకపోతే మూడు మూడు రాజధానులకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇస్తుందనే అవకాశాలు కూడా కనపడుతుంది. దీంతోపాటు వైవి సుబ్బారెడ్డి ఏదైతే ఉన్నాడో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ఏదైతే ఉన్నారో మరి కాసేపటి క్రితం కూడా ఆయన కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే విశాఖ ఏదైతే విశాఖపట్నం ఉక్కు దానికి జరిగినటువంటి సమావేశంలో కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు.
ఇప్పటికే రాజధానిని మేము మార్చి నుంచి రాజధాని ఇక్కడ కార్యకలాపాలు సాగిస్తాం. ఇప్పటికే రాజధానికి సంబంధించినటువంటి కొన్ని భవనాలు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యమంత్రికి సంబంధించిన కార్యాలయాలు కానీ రాజధానికి సంబంధించిన కార్యాలయాలు అన్నీ కూడా ఇప్పటికే ఐడెంటిఫై చేశాము. భీమిల్లో ఉన్న కొన్ని ప్రాంతాల్లో కానీ భీమిల్లో కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని విశాఖపట్నంలో కొన్ని ప్రభుత్వ భవనాల్లో కూడా ఖాళీలు వాటన్నిటిని ఐడెంటిఫై చేశాము. త్వరలోనే వాటన్నిటికి కూడా మేమంతా రాజధానికి కావాల్సినటువంటి వసతులన్నీ కూడా ఏర్పాటు చేసి మార్చి నుంచి ఈ నెల ఈ సంవత్సరం మార్చి నుంచి కూడా రాజధానికి కావాల్సినటువంటి అన్ని హంగులు ఏర్పాటు చేస్తానని వారు కూడా కొన్ని కీలకమైన ప్రకటనలు చేశాం. ఏదేమైనప్పటికీ ఇటు మంత్రులు కూడా తరచూ చేస్తున్న ప్రకటనలు, ఈరోజు ముఖ్యమంత్రి చేసిన ప్రకటన కూడా ఆంధ్రప్రదేశ్లో అయితే పెను సంచలనంగా మారింది. ఏదేమైనప్పటికీ మార్చి నుంచి ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా విశాఖపట్నం మారబోతుందా? విజయవాడ కేవలం శాసన రాజధానిగా, కర్నూలు రాజధానిగా ఉండబోతున్నాయి. వీటన్నిటిపై యొక్క తుది అయితే మరి కాసేపట్లో సుప్రీంకోర్టు చెప్తుంది. దాంతోపాటు మార్చి నుంచి విశాఖ రాజధానిగా ఉంటుందా లేదా అని చెప్పేసి కూడా త్వరలో వెయిట్ చేద్దాం.